మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి. ఫుట్పాత్ వ్యాపారులకు తలసాని అండగా నిలవబోతున్నారా? రోడ్డున పడిన వారి జీవితాల్లో వెలుగులు నింపగలరా? 23న అధికారులతో జరిగే పర్యటన ఫలితాన్ని ఇస్తుందా? ఫుట్పాత్ వ్యాపారుల సమస్యలపై తలసాని పోరాటానికి సిద్ధమవుతున్నారా? ప్రభుత్వంపై తెగించి పోరాటం చేయడం సాధ్యమేనా?
ఫైటింగ్ తో రెడీ అయినా?
తెగించి పోరాడదాం అంటున్న talasani srinivas yadav. ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
రెండోది ఏంటంటే ఇక తెగించి కొట్లాడాలి అంతే.
అంతే అంతే అంతే.
ఇప్పుడు ఇక.
హైడ్రాతో హడలెత్తించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఫుట్పాత్ వ్యాపారులను సైతం రోడ్డున పడవేయడంతో వ్యాపారులు రోడ్లపైకొచ్చారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వ పాలనలో ఎటువంటి అవరోధాలు లేకుండా కొనసాగిన ఫుట్పాత్ వ్యాపారుల పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో అగమ్య గోచరంగా మారిందని పలువురు చిరు వ్యాపారులు కన్నీటి పర్యంతమవుతున్నారు.
పిల్లలు చచ్చిపోతున్నారు. మేము కోపముంటారు వాళ్ళు. మేము చిన్న ఎట్లా బతకాలి?
సంవత్సరాలుగా ఫుట్పాత్లపై జీవనాన్ని కొనసాగించిన తమ పరిస్థితి దయనీయంగా మారిందని తమను ఆదుకోవాలంటూ మాజీ మంత్రి సనత్ నగర్ ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ను ఆశ్రయించారు.
వేరే ఆధారం ఏం లేదు సార్, నేను ఎక్కువ చదువుకోలేదు. మీరు ఏదన్నా మా అందరం కలిసి వచ్చినాం పేదోళ్ళు అందరం, మా అందరికీ మీరే ఏదన్నా గవర్నమెంట్ తరఫున మీరే మాకు సాల్వ్ చేసి మాకు ఏదన్నా.
మారేడుపల్లిలోని ఎమ్మెల్యే talasani srinivas yadav క్యాంపు కార్యాలయానికి సనత్ నగర్ నియోజకవర్గ ప్రాంతానికి చెందిన Mounda division, Ram Gopalpet division, Ameerpet division, Begumpet division, Bansilalpet డివిజన్ల నుండి వందలాది మంది ఫుట్పాత్ వ్యాపారులు తరలివచ్చారు. ట్రాఫిక్ పోలీసులు, ఘీహెచ్ఎంసీ అధికారులు ఫుట్పాత్లపై ఉన్న చిరు వ్యాపారులను తొలగించారని, దీంతో తమ పరిస్థితి అగమ్య గోచరంగా మారిందని talasani srinivas yadav ముందు కన్నీటి పరితమయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం తమకు జీవనోపాధి లేకుండా చేసిందని పలువురు ఆవేదన వ్యక్తం చేశారు.
ఆలోచించి ఆలోచించి ఫైనాన్స్ వాళ్ళు ఆగతలేరు, ఇంటికి వాళ్ళు ఆగతలేరు, స్కూల్ ఫీజు ఆగతలేరు. మాకు ఏడవన్నా సావన్నా ఏం అర్థమవుతుందా అన్న? నువ్వు ఉన్న రోజు మాకు ఏం ఇబ్బంది లేకుండా అన్న.
ఫుట్పాత్ వ్యాపారులతో సమావేశమైన talasani srinivas yadav వారి బాధలను విని చలించిపోయారు. సంవత్సరాలుగా జీవనోపాధిగా ఉన్న చిరు వ్యాపారులను తొలగించడం సరికాదని తలసాని వారికి ధైర్యాన్ని నింపారు. ఈ నెల 23 గురువారం తానే స్వయంగా అధికారులతో కలిసి పర్యటించి అక్కడి పరిస్థితులను పరిశీలించి ఫుట్పాత్ వ్యాపారులకు అండగా నిలుస్తానని తలసాని హామీ ఇచ్చారు. ప్రతి ఒక్క చిరు వ్యాపారులు తమ అడ్డాల వద్ద ఉండాలని అధికారులతో చర్చించి సమస్యను ఓ కొలిక్కి తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తానని talasani srinivas yadav వారికి హామీ ఇచ్చారు.
ఎట్లా పోరాటం చేయాలో నేను చెప్తా. దాని ప్రకారం మనం ఫైట్ చేసి మనకి ఇబ్బంది లేకుండా యథావిధిగా మనం ఇన్నేళ్ల నుంచి ఉన్నాం కాబట్టి అదే పద్ధతిలో ఉండేటట్టు మనం ప్లాన్ చేస్తాం.
వందలాది మంది తలసాని శ్రీనివాస్ యాదవ్ ను కలిసి తమ ఆవేదనను వెల్లిబుచ్చడంతో తలసాని సైతం ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. పేదవారిని ఇబ్బంది పెట్టడం సరికాదని ప్రభుత్వ అధికారులకు అర్థమయ్యేలా చెప్తామని, లేని పక్షంలో ఇక ఉద్యమానికి సిద్ధమే అంటూ తలసాని హెచ్చరించారు. ఈ నెల 23న పర్యటన అనంతరం అధికారుల తీరును బట్టి కార్యాచరణ ఉంటుందని తలసాని తెలిపారు. ప్రభుత్వంపై తెగించి కొట్లాడదామంటూ తలసాని చిరు వ్యాపారుల్లో ధైర్యాన్ని నింపారు. అవసరమైతే ఫైటింగ్ కు రెడీ కావాలంటూ తలసాని చెప్పడంతో చిరు వ్యాపారుల్లో మరింత మనోధైర్యాన్ని నింపింది.
ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ప్రాబ్లమ్స్ అన్ని వచ్చినాయి. కనీసం గరీబోళ్ళు, పేదోళ్ళు, బేరోజుగారు ఉన్నారు, పాపం వాళ్ళకి ఇదే వ్యాపారం చేసుకుంటేనే కుటుంబం గడుస్తుంది అనేటువంటి మినిమం కామన్ సెన్స్ లేకుంటే ఇష్టం ఉన్నట్టు విచ్చలవిడితనం, పాడేయడం, కొట్టేయడము, ఇప్పుడు అదైతే కత్తితో కోయడము, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. మీరు ఎల్లుండి ఎవరి ఏరియాలో వాళ్ళు ఉండండి, మేము వస్తాం.
డివిజన్ల వారీగా బీఆర్ఎస్ ముఖ్య నాయకులు వారి ప్రాంతాల్లో ఉండే చిరు వ్యాపారులతో కలిసి తలసానితో సమావేశమై చిరు వ్యాపారుల్లో ధైర్యాన్ని నింపారు. మాజీ corporator Attelli Mallikarjuna Goud, division BRS అధ్యక్షుడు ఆకుల హరికృష్ణ, అత్తెల్లి అరుణా శ్రీనివాస్ గౌడ్, సీనియర్ నాయకుడు కిషోర్, శ్రీహరి, తలసాని సోదరుడు స్కైలాబ్ యాదవ్, సీనియర్ నాయకుడు నాగులు రాములు, అరీఫ్ సత్యనారాయణతో పాటు కీలకమైన నాయకులు తలసాని కార్యాలయం వద్ద జరిగిన సమావేశంలో పాల్గొని చిరు వ్యాపారులకు అండగా నిలిచారు.
ఫైటింగ్ రెడీ అయినా
అపర రాజకీయ అనుభవం కలిగిన talasani srinivas yadav చిరు వ్యాపారుల జీవనోపాధిపై పోరాటానికి సిద్ధమవుతున్నారు. గత ప్రభుత్వ హయాంలో ఎన్నోసార్లు మంత్రిగా కొనసాగిన talasani srinivas yadav రాష్ట్ర ప్రభుత్వ తీరుపై అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. రోడ్డున పడిన చిరు వ్యాపారుల కొరకు తలసాని ప్రభుత్వంపై కొట్లాడేందుకు సిద్ధమయ్యారు. ఈ నెల 23న అధికారులతో కలిసి పర్యటించనున్న తలసాని ఎటువంటి నిర్ణయం తీసుకుంటారన్న ఆసక్తి నెలకొంది. ట్రాఫిక్ నియంత్రణ లక్ష్యంగా ప్రభుత్వ అధికారులు ఫుట్పాత్లపై ఉన్న చిరు వ్యాపారులను తొలగిస్తుండగా నియోజకవర్గ ఎమ్మెల్యేగా తలసాని చిరు వ్యాపారులకు అండగా నిలిచి ప్రభుత్వంపై పోరుకు సిద్ధమవుతున్నారు. ఆయన గుండె గట్టిదే, ముందే ప్రమాదాన్ని పసిగట్టడంలో పెను ప్రమాదం తప్పింది. ఎప్పుడు నవ్విస్తూ చెలక్తులు విసురుతూ పేరు పేరున ప్రకటించే ఆయన గొంతుక సికింద్రాబాద్ లో కొద్ది రోజులుగా మూగబోగా ఆయన అందుబాటులో లేరు అనుకుని అంతా నిశ్శబ్దంగా ఉన్నారు. అయితే ఆయన మాత్రం అసలు జరిగిన సమాచారం చేరవేయకుండా ధైర్యంగా ఉండగా ఇప్పుడు అసలు సంగతి తెలిసి అంతా పజ్జన్న ఎలా ఉన్నారంటూ ఆయన సన్నిహితులకు ఫోన్ చేస్తున్నారు. ఆ విషయం తెలిస్తే అందరూ అధైర్యపడతారంటూ విషయం బయటకు రాకుండా ఆయన కుటుంబీకులంతా కంటికి రెప్పలా ఆయన కాపాడుకోగా పూర్తి ఆరోగ్యంతో త్వరలో అందరి ముందుకు త్వరలో రాబోతున్నారు. మరి పజ్జన్నకు తప్పిన పెను ప్రమాదం ఏమిటి? Watch focus.
दरबार कभी कमजोर लगे तो टकरा कर देख लेना।
సికింద్రాబాద్ ఎమ్మెల్యే పద్మారావు సికింద్రాబాద్ కు హ్యాట్రిక్ ఎమ్మెల్యే. ఎప్పుడు అందరినీ నవ్వుతూ పలకరిస్తూ చలోక్తులు విసురుతూ ముందుకు సాగే పద్మారావు గత 3 రోజుల క్రితం వ్యాపార పని నిమిత్తం డెహ్రాడూన్ వెళ్లారు. దీంతో పార్టీ కార్యక్రమాల్లో కనిపించకపోగా ఇక ఆయన డెహ్రాడూన్లో కొత్తగా ఫార్మా కంపెనీ పెట్టే ఆలోచనలో తిరుగుతున్నారన్న వదంతులు సైతం వినిపించాయి. ఈ తరుణంలో ఇదే పనిపై ఆయన డెహ్రాడూన్ వెళ్లి వస్తున్నట్లుగా సమాచారం కాగా గత 3 రోజుల క్రితం డెహ్రాడూన్ వెళ్లిన ఆయన కాస్త అనారోగ్యానికి గురైనట్లు సమాచారం. ఛాతీలో నొప్పిగా ఉండడంతో వెంటనే వైద్యులను సంప్రదించగా అక్కడ ఆసుపత్రిలో అడ్మిట్ చేసి పలు వైద్య పరీక్షలు నిర్వహించారు. అయితే ఆయన గుండెకు వాల్వ్ బ్లాక్ కావడంతో వెంటనే సర్జరీ చేసి స్టంట్ వేయాలంటూ వైద్యులు సూచించడంతో వెంటనే ఆయన కుమారులతో పాటు సన్నిహిత నేతలకు సమాచారాన్ని అక్కడ వెంట ఉన్నవారు అందించగా మిగతా వారికి విషయం తెలిస్తే గాబరపడే అవకాశం ఉండడంతో కేవలం సన్నిహిత నేతలకు మాత్రమే సమాచారం అందించారు. వెంటనే వైద్యులు సర్జరీ చేసి స్టంట్ వేయగా పజ్జన్న ఆరోగ్యం కుదుటపడింది. ఇక ఆ నోట ఈ నోట విషయం బయటకు తెలియడంతో ఇక పజ్జన్న ఆరోగ్యంగానే ఉన్నారంటూ ఫోటోలు అంతా కలిసి పోస్ట్ చేయగా ఎవరూ అధైర్యపడాల్సిన అవసరం లేదని త్వరలోనే హైదరాబాద్ రానున్నట్టు సమాచారం. పజ్జన్నకు ఇలా జరిగిందన్న విషయం తెలిసినా, ఆయన ఆసుపత్రిలో ఉన్నారన్న సమాచారం తెలిసినా ఆయన అభిమానులు కార్యకర్తలను ఆందోళనకు గురయ్యే అవకాశం ఉండడంతో విషయం గోప్యంగా ఉంచగా మొత్తానికి పజ్జన్న గుండె గట్టిదే కావడంతో పెను ప్రమాదం నుంచి బయటపడ్డారు. పోలీస్ యంత్రాంగం ఫెయిల్ అయింది. రెవెన్యూ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరించింది. ఎంపీని వచ్చారన్న గౌరవం లేదు, సమాధానం ఇవ్వాలన్న బాధ్యత లేదు. అందుకే లాగి ఒకటేసిన.
వారికి ఇట్లా సంగతానికి చెప్పడానికి కూడా రాలేవాడు. నేనన్నా వాడు లేవని కూడా లేత్తలేడు వాడు. నేనన్నా లేపి ఒక్కటి వేసిన నేను.
నేను చేసిన పనిలో తప్పులేదు, ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి నేనే నేరుగా రంగంలోకి దిగానంటూ ఈటల సర్ది చెప్పేగా కట్టలు తెచ్చుకున్న ఆవేశంతో చెంప చెల్లుమనిపించిన ఘటనపై పశ్చాత్తాపం కాదు, ప్రజలకు న్యాయం జరగకపోతే ఇలాగే ఉంటది అంటూ బదులిచ్చేశారు.
కాపాడే క్రమంలో ప్రజలకు ఒక విశ్వాసాన్ని కల్పించే క్రమంలో వాళ్ళ బిడ్డగా నేను తప్పకుండా వాడిని ఒకటి పనిష్మెంట్ ఇచ్చిన.
కాంగ్రెస్ నిరుపేదల భూములు ఆక్రమించి అనుమతులు ఇవ్వకుండా స్థలాలు కాజాలని చూస్తే ఊరుకోనంటూ హెచ్చరించారు.
ఇక్కడ స్థానిక ఎంపీగా ఖచ్చితంగా వీళ్ళొక్కలే కాదు, ఏకశిలా కాలనీ మాత్రమే కాదు, మొన్న అరుంధతి నగర్ అయిపోయింది, అంతకంటే ముందు బాలాజీ నగర్ అయిపోయింది, అంతకంటే ముందు ఇంకొక అయిపోయింది. 6 నెలలుగా చూస్తా ఉన్నా. ఈ 6 నెలల కాలంలో నేను చేసే ప్రతి పని కూడా పేదలు ఏడుస్తున్నటువంటి కన్నీళ్లకు పరిష్కారం చూపే పని తప్ప ఇంకో పని లేదు నాకు.
ఇన్నాళ్ళు తన మాటలతో బెదరగొట్టే ఈటల రాజేందర్ నేడు ఏకంగా చేతులకు పని చెప్పడం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురిచేయగా ప్రజలకు అన్యాయం జరుగుతున్న వేళ అది ఎంత దూరం వెళ్లినా తాను మాత్రం ఊరుకునేదే లేదంటూ ఈటల స్పష్టం చేయగా ఇక తేడాలొస్తే ఇలానే ఉంటది అంటూ తెలియజేయడం విశేషం.
నారపల్లిలో ఉన్న ఈటల రాజేందర్ అక్కడ పరిస్థితులను పర్యవేక్షిస్తూ వచ్చారు. ఈటల రాజేందర్ కు మద్దతుగా బీజేపీ నాయకులు పెద్ద ఎత్తున తరలివెళ్లి సంఘీభావాన్ని పలికారు. మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఈటల రాజేందర్ను కలిసి సంఘీభావం తెలిపారు. రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఆగడాలను అడ్డుకునేలా ఈటల రాజేందర్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని కొంతం దీపికా నరేష్ అన్నారు. కంటోన్మెంట్ బోర్డు సీనియర్ నాయకుడు బానుక నర్మదా మల్లికార్జున్ సైతం ఈటల రాజేందర్ వెంట ఉదయం నుండి ఆయనతో ఉన్నారు. నారపల్లిలో రియల్ ఎస్టేట్ గుండాల తీరుపై ఎంపీ ఈటల రాజేందర్ తీసుకున్న నిర్ణయాన్ని స్వాగతిస్తున్నామని భానుకా మల్లికార్జున్ తెలిపారు. అమ్మా, నేనెవరో నీకు తెలుసా? మీరు ఓటు వేసి గెలిపించిన ఎమ్మెల్యేని. మీ సమస్యలు తెలుసుకోవడానికి వచ్చాను. నేను మాట ఇస్తున్నా, వారం రోజుల్లో మీ సమస్యలను పరిష్కరిస్తాను. ఇది శ్రీ గణేష్ మాట అంటూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ మోండా డివిజన్లో పర్యటించారు. 5 విభాగాల అధికారులను వెంట పెట్టుకుని ఇంటింటికి వెళ్లి సమస్యలు తెలుసుకుంటూ వెనువెంటనే సమస్యలను పరిష్కరించాలంటూ అధికారులకు ఆదేశాలను జారీ చేశారు. డివిజన్ అభివృద్ధి లక్ష్యంగా ఇచ్చిన మాట ప్రకారం పనులు చేసి చూపిస్తానంటూ హామీ ఇచ్చారు. జీహెచ్ఎంసీ అధికారులు ఎమ్మెల్యే మాటను నిలబెడతారా? ఈనాటి ప్రత్యేక కథనం మీ SCB news Telugu ఛానల్లో.
మీరు వేరే వాళ్ళకి ఇంతకుముందుకు వచ్చిర్రు, చూసిర్రు, రాసుకుర్రు అంటే వారు వేరే. నా పేరు శ్రీ గణేష్, నేను శ్రీ గణేష్. దేవుని దయ వల్ల నేను ఒకసారి వచ్చి నేను మాట ఇస్తే 100కు 100% కట్టుబడి ఉంటాను. మీ పని అవుతుంది. వచ్చే బుధవారం రోజు మీ ఇనాగ్రేషన్, మీ నీటి సమస్య పర్మనెంట్ సొల్యూషన్ చేస్తాను. మీ
కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ రోజువారీ పర్యటనలో దూసుకుపోతున్నారు. రాష్ట్ర ప్రభుత్వ పరిధిలో ఉన్న జీహెచ్ఎంసీ అధికారులతో కలిసి పర్యటిస్తూ సమస్యలను పరిష్కరించే దిశగా శ్రీ గణేష్ అడుగులు వేస్తున్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని మోండా డివిజన్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. జీహెచ్ఎంసీ జోనల్ కమిషనర్ సమ్మయ్యతో పాటు water works GM Vidyasagar, AE Chandrasekhar, electrical AE Shantikumari, Gopalapuram CI నరేష్లతో కలిసి మోండా డివిజన్ రెజిమెంటల్ బజార్లో ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు నందికంటి రవి, బాబురావు, సంతోష్ యాదవ్, అరవింద్, రాము శ్రీనాథ్ల రూట్ మ్యాప్ల మధ్య ఎమ్మెల్యే శ్రీ గణేష్ పర్యటన కొనసాగింది.
ఒక్క నిమిషం మాట్లాడు.
మోండా డివిజన్లో నిర్వహించిన పర్యటన ఆలోచింపజేసేలా కొనసాగింది. జోనల్ కమిషనర్ సమ్మయ్య అందిస్తున్న సహాయ సహకారాలతో ఎమ్మెల్యే శ్రీ గణేష్ మరింత ఉత్సాహంగా అధికారులను సైతం ప్రోత్సహిస్తూ పర్యటనను కొనసాగించారు. రెజిమెంటల్ బజార్లోని ఇరుకైన గల్లీలో సైతం తిరుగుతూ ఇంటింటికి వెళ్లి నేనెవరో మీకు తెలుసా, మీరు నాకు ఓటు వేసి గెలిపించారు, ఇక్కడ ఏమైనా సమస్యలు ఉన్నాయా అంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ అడిగి మరీ వారి నుండి సమస్యలు తెలుసుకుంటూ వెను వెంటనే అధికారులకు సంబంధిత సమస్యలు నోట్ చేయిస్తూ ఎన్ని రోజుల్లో సమస్యలు పరిష్కరించగలుగుతారో తెలపాలన్నారు. తాను ఇచ్చిన మాట ప్రకారం వారం రోజుల్లో సమస్యలు పరిష్కరించేందుకు కృషి చేస్తానంటూ అటు అధికారులతో మాట తీసుకుని మరీ రెజిమెంటల్ బజార్ వాసులకు శ్రీ గణేష్ హామీ ఇచ్చారు.
నేను ఎప్పుడు ఇక్కడ బస్తీలకు వస్తే పాపం డీసీ గారు వస్తారు, water department, sewerage department, electric department అందరు నా తోడొచ్చి అన్నీ చూసుకొని అప్పటిదప్పుడే వీళ్ళకి ఎస్టిమేషన్స్ ఏమేమి కావాలో పర్మిషన్స్ అంత ఇచ్చి నా లెటర్ పెడుతున్నా. దాని దగ్గరే మీకు శాంక్షన్ అయింది. శాంక్షన్ చేసి ఇప్పుడు నన్నైతే మీరు విలువలేదు, నేనే మీరు అందరు ఎట్లున్నారు, మీ బస్తీలు ఎట్లుందని చూడడానికి వచ్చిన. ఇప్పుడు ఏమి ఎలక్షన్లు లేవు, ఏమి లేదు. మీరందరూ ఆశీర్వాదంతో గెలిచిన నా బాధ్యత మీ అందరినీ మంచిగా చూసుకోవడం.
నేను ఒకసారి వచ్చి నేను మాట ఇస్తే 100కు 100% కట్టుబడి ఉంటా. మీ పని అవుతుంది. వచ్చే బుధవారం రోజు మీ ఇనాగ్రేషన్, మీ నీటి సమస్య పర్మనెంట్ సొల్యూషన్ చేస్తా. మీ దగ్గరనే కాదు, ఈ మోండా డివిజన్లో అన్ని చోట్ల నేను తిరిగి ఇంతకుముందుకే మీకు ఏం
ఎమ్మెల్యే పర్యటనతో డివిజన్ కాంగ్రెస్ నాయకులు ముందుండి ఎమ్మెల్యేకి వచ్చారు. సమస్యలు చెప్పండి అంటూ రెజిమెంటల్ బజార్ వాసులకు ఎమ్మెల్యేను పరిచయం చేశారు. ఎమ్మెల్యే శ్రీగణేష్ వెంట ఆశావాహ నేత చిర్రబోయిన సంతోష్ యాదవ్ ఒకే కారులో తుకారం గేట్ నుంచి రెజిమెంటల్ బజార్కు చేరుకున్నారు. అప్పటికే రెజిమెంటల్ బజార్లో వేచి ఉన్న సీనియర్ నాయకులు నందికంటి రవి, బాబురావులు రెజిమెంటల్ బజార్లో నెలకొన్న పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు. గోపాలపురం పోలీస్ స్టేషన్ నిర్మాణం కొరకు స్థలం కేటాయించేలా కృషి చేయాలని సిఐ నరేష్ చెప్పడంతో పాత పోలీస్ స్టేషన్ స్థలాన్ని పరిశీలించారు. అక్కడ నుండి స్థానికంగా ఉన్న కమ్యూనిటీ హాల్ను పరిశీలించారు. బస్తీ దవాఖానా కొరకు కృషి చేయాలని స్థానికులు కోరారు. సీసీ కెమెరాల ఏర్పాటుకు కృషి చేయాలని పలువురు కోరారు. గల్లీలలో నెలకొన్న సీసీ రోడ్డు సమస్యలను పరిష్కరించాలని పలువురు ఎమ్మెల్యేకు విజ్ఞప్తి చేశారు. పలు చోట్ల డ్రైనేజీ నీరు ఇళ్లలోకి వస్తుందని ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా వారం రోజుల్లోపు అభివృద్ధి పనులు పూర్తి చేయిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. కంటోన్మెంట్ బోర్డు పరిధిలో అధికారుల పనితీరు ఎలా ఉన్నా జీహెచ్ఎంసీలో మాత్రం ఎమ్మెల్యే వస్తున్నారంటే అధికారులు ఉరుకులు పరుగులు పెడుతున్నారు. అభివృద్ధి పనుల విషయంలో సైతం అధికారులు ఖచ్చితమైన హామీ ఇస్తుండటంతో ఎమ్మెల్యే శ్రీగణేష్ సైతం ఖచ్చితమైన కాన్ఫిడెన్స్ తో డివిజన్ ప్రజలకు హామీ ఇస్తున్నారు.
నిన్న ఎవరో ఒక డైరీ ఉన్నారు అని చెప్పి డీసీపీ గారు మీరే.
మాజీ మంత్రి తలసాని నివాసంలో గ్రేటర్ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు సమావేశమయ్యారు. జూబ్లీహిల్స్లోని తలసాని నివాసంలో భవిష్యత్తు కార్యాచరణపై చర్చించడంతో పాటు మేయర్పై అవిశ్వాసం వంటి అంశాలను చర్చించినట్లు సమాచారం. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ముఖ్య నేతలు సమావేశంకు హాజరు కాగా తలసాని నివాసంలో వారంతా భేటీ అయ్యారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన 6 పథకాలతో పాటు పలు అంశాలపై ఎలా ముందుకు సాగాలన్న విషయాలపై చర్చించడంతో పాటు త్వరలో నిర్ణయం తీసుకోనున్నట్లు తలసాని తెలిపారు. నిన్న పర్యటించారు. నేడు అభివృద్ధి పనులను నిర్వహించి తన ప్రత్యేకతను బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ చాటుకున్నారు. కంటోన్మెంట్ 6వ వార్డు వనితా కాలనీలో under ground drainage pipe line పనులను మంగళవారం బోర్డు నామినేటెడ్ సభ్యుడు రామకృష్ణ ప్రారంభించారు. 6వ వార్డు ప్రజల తన దృష్టికి పలు సమస్యలను తీసుకురావడం జరిగింది. వెనువెంటనే పరిష్కరించేందుకు కృషి చేయడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటల రాజేందర్ సహకారంతో కంటోన్మెంట్ మరిన్ని అభివృద్ధి పనులను చేపట్టనున్నట్లు రామకృష్ణ వెల్లడించారు. కంటోన్మెంట్లోనే అతిపెద్ద వార్డుగా 6వ వార్డు ఉండడంతో పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ అభివృద్ధి పనులకు ప్రాధాన్యతను కల్పించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. కేంద్రం నుండే వచ్చిన నిధులతో పాటు బోర్డు నిధులతో అభివృద్ధి పనులు కొనసాగించడం జరుగుతుందని రామకృష్ణ తెలిపారు. కంటోన్మెంట్పై గత బీఆర్ఎస్ ప్రభుత్వం, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం వివక్ష చూపుతూనే ఉన్నాయని రామకృష్ణ విమర్శించారు. కోర్టు వెళ్లడం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం నుండి కంటోన్మెంట్కు రావాల్సిన టీపీటీ నిధులు తీసుకురావడం జరిగిందని రామకృష్ణ తెలిపారు. కార్యక్రమంలో ప్రతీక్ జైన్, అజయ్ గౌడ్, రవీందర్ రెడ్డి, కరణ్, నరేందర్తో పాటు కాలనీవాసులు శాంతకుమార్, మత్తేశ్వర్, రాజశేఖర్, ఓంప్రకాష్, సతీష్, రామారావు తదితరులు పాల్గొన్నారు.
దాని ద్వారానే ఈరోజు నరేంద్ర మోడీ గారి గవర్నమెంట్ చాలా ప్రోయాక్టివ్ ఉంది సార్. వాళ్ళ ద్వారానే ఫైనాన్స్ కమిషన్ నిధులు మనకి ఏర్పాటైంది. ఆ నిధులు బట్టి నేను కొంచెం ఎక్కువ ప్రామిస్ చేయగలుగుతాను, ఎక్కువ డెలివర్ చేయగలుగుతాను. ఆ నిధులు రాకపోతే నేను ఏం చేసేటోను కాదు.
ఎమ్మెల్యేల సహకారంతో కంటోన్మెంట్ 1వ వార్డుకు చెందిన పలువురికి ఎల్ఓసిని, సీఎంఆర్ఎఫ్ చెక్లను బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్రెడ్డి అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న సలీమా బేగంకు 2 లక్షల రూపాయలు ఎల్ఓసి పత్రం మంజూరైంది. మంగళవారం ఆమెకు ఎల్ఓసి పత్రాన్ని జక్కుల మహేశ్వర్రెడ్డి అందజేశారు. బోయినపల్లి పెన్షన్ లైన్కు చెందిన సలీమా బేగం బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్రెడ్డి సహకారంతో ఎమ్మెల్యేలు మల్లారెడ్డి, మర్రి రాజశేఖర రెడ్డిల సహాయంతో దరఖాస్తు చేసుకున్నారు. ఆమెకు మంజూరైన చెక్కును జక్కుల మహేశ్వర్రెడ్డి అందజేశారు. మల్కాజిగిరి ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డి, మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డి సహకారంతో పలువురికి సీఎంఆర్ఎఫ్ చెక్కులను అందజేయడం జరుగుతుందని మహేశ్వర్రెడ్డి తెలిపారు. మైనార్టీ అధ్యక్షుడు ఆసిఫ్ ఖాన్, రిజ్వానా, ఇమ్రాన్ చోటులతో పాటు పలువురు పాల్గొన్నారు. ఎమ్మెల్యేతో ఉన్న పరిచయంతో బోయినపల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ 2వ వార్డుకు చెందిన పలువురికి ప్రభుత్వం నుండి సహాయం అందించేందుకు కృషి చేశారు. ఇందిరమ్మ నగర్కు చెందిన పూజకు 23,500, బోయినపల్లికి చెందిన ఉదయ్ యాదవ్కు 52,500 రూపాయలు ముఖ్యమంత్రి సహాయనిధి చెక్కును ఎమ్మెల్యే మర్రి రాజశేఖర రెడ్డితో కలిసి టిఎన్ శ్రీనివాస్ మంగళవారం అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన వారు టిఎన్ శ్రీనివాస్ సహకారంతో ఎమ్మెల్యే రాజశేఖర రెడ్డి ద్వారా ముఖ్యమంత్రి సహాయనిధికి దరఖాస్తు చేసుకున్నారు. వారికి మంజూరైన చెక్కును మర్రి రాజశేఖర రెడ్డి క్యాంపు కార్యాలయంలో మంగళవారం అందజేశారు. బోర్డు మాజీ సభ్యుడు శ్యామ్ కుమార్తో పాటు పలువురు పాల్గొన్నారు. మారేడుపల్లిలో శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానంలో కుడారపు కృష్ణ ఆధ్వర్యంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రతి మంగళవారం ఆలయంలో అన్నప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించేందుకు కొడారపు కృష్ణ ముందుకు వచ్చారు. అన్నప్రసాద కార్యక్రమానికి కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ముఖ్య అతిథిగా పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆలయంలో ప్రతి మంగళవారం అన్నప్రసాద కార్యక్రమం నిర్వహించడానికి ముందుకు వచ్చిన కృష్ణను ఎమ్మెల్యే శ్రీ గణేష్ అభినందించారు. ఆలయ చైర్మన్ రేపాల వెంకటేశ్వర్లు, ధర్మకర్తలు నర్సింగ్, శ్రీనివాస్, పద్మజ, పరమేష్, రామ్మోహన్తో పాటు పలువురు అభినందించారు. ఆలయంలో ప్రతి మంగళవారం అన్నప్రసాదాన్ని అందించేందుకు ముందుకు వచ్చిన కృష్ణకు రేపాల వెంకటేశ్వర్లు కృతజ్ఞతలు తెలిపారు. అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ గణేష్ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. తెలంగాణ రాష్ట్ర goat and sheep community calendar ఆవిష్కరణ కార్యక్రమాన్ని మారేడుపల్లిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు యాదవ్ సంఘం నేత చిర్రబోయిన బద్రీనాథ్ యాదవ్ నిర్వహించారు. యాదవ్లంతా కలిసికట్టుగా ముందుకు సాగుతూ ఐక్యతను చాటాలని బద్రీనాథ్ యాదవ్ సూచించారు. సంస్థ రాష్ట్ర అధ్యక్షుడు కొమ్ము అశోక్ యాదవ్, రాష్ట్ర అడ్వైజర్ బెర్రీ రామచంద్ర యాదవ్తో పాటు పలువురు పాల్గొన్నారు.
6 గ్యారంటీ పథకాల్లో రజకులకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని, రజకుల సమస్యలు పరిష్కరించాలంటూ గ్రేటర్ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా నాయకులు కలెక్టర్కు వినతి పత్రం అందించారు. హైదరాబాద్ జిల్లా జాయింట్ కలెక్టర్ వెంకటాచారికి రజక వృత్తిదారుల సంఘం గ్రేటర్ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా నాయకులు మర్యాదపూర్వకంగా కలిసి తమ వంతుగా వినతి పత్రాన్ని సమర్పించారు. రజక వృత్తిపై ఆధారపడిన వారి సమస్యలు తీర్చడంతో పాటు ప్రభుత్వం ప్రవేశపెట్టిన 6 పథకాల్లో మొదటగా రజకులకు ప్రాధాన్యత ఇవ్వాలంటూ కోరారు. కార్యక్రమంలో రజక వృత్తిదారుల సంఘం గ్రేటర్ హైదరాబాద్ సెంట్రల్ జిల్లా అధ్యక్ష కార్యదర్శులు చారకొండ వెంకటస్వామి, మరియాల గోపాల్, జిల్లా సహాయ కార్యదర్శి కేశవరాజు యాదగిరి, జిల్లా కమిటీ సభ్యులు సిరాజు, సిహెచ్ కేశవులు, సి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ 7వ వార్డు పెద్ద కమేలలో బోరు మరమ్మతులకు వచ్చింది. దీంతో స్థానికులు నీటి సమస్యతో ఇబ్బందులకు గురయ్యారు. బోర్డు మాజీ సభ్యుడు ప్యారసాని శ్యామ్ కుమార్ దృష్టికి సంబంధిత సమస్యను పెద్ద కమేల వాసులు తీసుకెళ్లారు. బోర్డు అధికారుల దృష్టికి శ్యామ్ కుమార్ తీసుకెళ్లడంతో మంగళవారం బోర్డు సిబ్బంది బోరుకు మరమ్మతులు నిర్వహించారు. స్థానికంగా జరుగుతున్న పనులను సీనియర్ నాయకులు కుర్మయ్య, వినోద్ కుమార్, బాబురావు, కృష్ణ, లక్ష్మమ్మ, రేణుక, రాధాబాయి, బాలమణి, కలమ్మ, ఆలీ, విశ్వనాథ్ తదితరులు పాల్గొన్నారు. దివంగత రచయిత రాజా రచించిన ఆపాత మధురం పుస్తకాన్ని అతిథులు ఆవిష్కరించారు. సికింద్రాబాద్ కిమ్ సన్షైన్ ఆసుపత్రి ఆడిటోరియంలో జరిగిన ఈ కార్యక్రమానికి విశిష్ట అతిథులుగా సినీ గేయ రచయిత రామజోగయ్య శాస్త్రి, సినీ సంగీత దర్శకులు ఆర్పి పట్నాయక్ పాల్గొని పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఆ పాత మధురంను రాజా రచించగా మొదటి భాగంను గతంలో ఆవిష్కరించారు. ఆయన మరణ అనంతరం మరో భాగం అలానే మిగిలిపోగా ఆయన కుమార్తె, కుటుంబ సభ్యులంతా కలిసి పుస్తకాన్ని పూర్తి చేయగా ఈరోజు అతిథులు పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఆనాటి సినిమాలు, పాటలు వేరేలా ఉండేవని, కానీ ఇప్పుడు ప్రతి పదంలోనూ బూతులు ఎక్కువగా కనిపిస్తున్నాయంటూ పలువురు రచయితలు తమ మనోవేదన తెలియజేయగా ఆనాటి రచనలు మరింతగా ప్రజల్లోకి తీసుకువెళ్లవలసిన అవసరం ఉందంటూ పలువురు తెలియజేశారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.